డిఎంకే ప్రభుత్వం, అన్నా డిఎంకే ప్రభుత్వం ఇట్లా మొదలైంది. కనుక ఎప్పుడైతే ప్రభుత్వాలను గౌరవించకుండా మీ ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి, మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు, మొన్నటిదాకా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి మనకు తెలంగాణకు, ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అంతే కదా. కానీ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులుగా ఉంటారు, ఆ రాష్ట్రానికి ఉంటారు. కానీ మా ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి ఉంటాడు. ఇదే జరుగుతుంది మా ఎవరు ముఖ్యమంత్రి అనేది. ఇవాళ జరుగుతుంది ఏంటంటే ఈ మొత్తం లడ్డు ప్రహసనంలో చూసుకుంటే ముఖ్యమంత్రులు బాధ్యులు చేసుకుంటే ఒకరినొకరు అనుకుంటున్నారు, కౌంటర్ కూడా అట్లాగే ఇస్తున్నారు. గత ప్రభుత్వం చేసింది అదే అని చెప్పేమో చంద్రబాబు నాయుడు అంటున్నారు, అంతకుముందు మీరేం చేశారని ఆయన అడుగుతున్నారు. అందుకని ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ నేను మొన్న కూడా చెప్పాను, ఒకటి ఏంటంటే ఈ మా ఆవిడ అనుకుని మీ ఆవిడని కౌగిలించుకున్నా అని ఎట్లా చేశారో, దుర్మార్గ ప్రచారం అంటే ఆ ప్రచారం ఎట్లా చేస్తున్నారు, ఇది కూడా లడ్డు మీద ప్రజల మనోభావాలను, భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ ఈ ప్రచారం చేసుకుంటానికి సరైనది కాదు. అందుకనే ముఖ్యంగా 2-3 ఎంక్వైరీలు చేయాలి. ఒకటి నెయ్యి ధర నిర్ణయించాలి, అది తక్కువ టెండర్లు అనేది ప్రాతిపదిక తీసుకుని టెండర్ విధానమే తప్పుకున్నది. ఏదైతే నాణ్యమైన నెయ్యి ఉందో దాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా స్వంత వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేసుకోదు? ఇప్పటికి కూడా సరైన పరిశీలనకు సరైన యంత్రాంగం లేదు మనకు. టీటీడీలో ఉన్న యంత్రాంగాన్ని అవినీతిపరమైనది. రెండోది ఏమవుతుంది, సరైన యంత్రాంగంతో పాటు మొత్తమే అక్కడ ఇక్కడ డైరీ లేని వాళ్ళకు, అంటే ఒక్క బర్రె ఒక్క ఆవో లేని వాళ్ళకి ఇవాళ కాంట్రాక్టులు ఇస్తున్నారు. ఎట్లా సాధ్యమవుతుంది అంటే మొత్తం ఇప్పుడు జరుగుతున్న పాల కుంభకోణం అంత అంతే, పాల కల్తీ అంత అంతే కదా. అసలు నిజంగా చెప్పాలంటే పాడి పశువులు రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, ఇవాళ పాలు ఎన్ని అమ్ముడవుతున్నాయంటే అర్థమవుతుంది మనకు. ఆఖరికి ప్రభుత్వ రంగ సంస్థలు కూడా పాలు ఎక్కువ వచ్చినప్పుడు దాన్ని పొడిగా మార్చి తర్వాత పాలు దిగుబడి తక్కువ వచ్చినప్పుడు దాని పొడిని మళ్ళీ పాలు చేసి పంపిస్తుంటారు. అది కాకుండా ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో పాలు పోసేవాళ్ళు ఉంటారో, నిన్న మొన్న మనం చూసాం కొన్ని వినియోగదారుల సంఘాలు దీని మీద బయటపెడుతున్నాయి. పాలు కాస్తే కాచిన తర్వాత ఎర్రగా అవుతున్నాయని చెప్పి, ఓ రంగుకు వస్తున్నాయని చెప్పి, యూరియాని మిక్స్ చేస్తున్నారని చెప్పి పాలలో కల్తీ గురించి మనం గతంలో మాట్లాడినాం. ఇప్పుడు నెయ్యి కల్తీ గురించి మాట్లాడుకుంటున్నాం. నెయ్యి కల్తీ గురించి మాట్లాడాలంటే మొదలు శ్యామలరావు గారు ఇచ్చిన రిపోర్టు ఏదైతే ఇప్పుడు కొత్త ఈవోనే ఆయన కేవలం సోయాబీను వెజిటబుల్ ఆయిల్ కలిసిందని ఇచ్చిండు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీర్పు ప్రకటించిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడంటే అందులో పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిసినాయి, దాని వద్ద వచ్చిన దాన్ని వాడుతున్నారని అంటున్నాడు. అది ఎంతవరకు నిజమో ఎవరు చెప్పాలి అంటే ఇప్పుడు మళ్ళీ దీన్ని మొత్తం ఎంక్వైరీ అంటే ఎవరైతే ఇప్పుడు నిన్నటిదాకా సప్లై చేసినారో వాళ్ళ చేసుకోవాలి. ఏఆర్ డైరీ దగ్గరికి మన అధికారులు పోయినరు, అక్కడ శాంపిల్ తీసుకున్నారు, ఆ శాంపిల్ పరిశీలనకు పోవాలి, ఆ శాంపిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడాలి. అంటే అదిగో పులి అంటే ఇదిగో తోక లాగా జరగని విషయాన్ని జరిగినట్టుగా ముఖ్యమంత్రుల స్థాయి వాళ్ళే మాట్లాడుతుంటే మరి రేపు పొద్దున ప్రతి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటిదాకా జరిగిన వాటికన్నిటికీ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలని తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, లేకపోతే జనసేన కానీ, కూటమి ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ అంటుంటే, మరి ఇప్పుడు ఈ 3 నెలలుగా జరుగుతున్న అక్రమాలకు కూడా చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాలని అంటారు. అంటే ఒకవేళ అడుగు పెడితే 4 ఏళ్ళు ఇటు పక్కన ఉంటాయి కదా. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళ మనోభావాలు, ప్రజల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా దీని చుట్టూ రాజకీయం అల్లుతున్నారు. అంటే ఇవాళ మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నాను నేను. 6 గ్యారెంటీ 7 మన సూపర్ 6 అన్నారు కదా, సూపర్ 6 అమలు కాకపోతే అడుగుతారని రకరకాలుగా రేపు ప్రభుత్వాన్ని దెబ్బతీస్తుందని చెప్పి అటుపక్క వాళ్ళ అవినీతి బయటపడుతుందని గత ప్రభుత్వం నాయకులు ఇటుపక్క వీళ్ళు సాగదీస్తున్నారు. చివరికి చర్చ ముగించమని అవినీతి పరులు అంటారు. అవినీతిని నిరూపించుదాం అనుకుంటాం, గత ప్రభుత్వాన్ని బదనాం చేద్దాం అనుకుంటుంటే చర్చ కొనసాగించాలనుకుంటున్నారు. ఇది రాజకీయ ప్రమేయం ఉన్న చర్చ తప్ప ఇంకోటి ఏం కాదు. అక్కడికి డిమాండ్ కూడా చాలా గమ్మత్తుగా చేస్తున్నారు. మాట్లాడితే రాజకీయ నాయకులు ఏమంటారంటే సిబిఐ ఎంక్వైరీ అంటారు. ఇంకొక పెద్ద డిమాండ్ అసలు సాధ్యంగా నాది 34 ఏళ్ల ప్రాక్టీస్ న్యాయవాదిగా సాధ్యంగాని డిమాండ్ కూడా చేస్తున్నారు. ఇప్పటికీ సిట్టింగ్ జడ్జితోని ఏ కమిషన్ ప్రభుత్వం కోరితే వేయలేదు. సిట్టింగ్ జడ్జితో ఏమైనా కమిటీ సుప్రీంకోర్టు వేస్తుంది తనంతట తాను కోర్టుకు. అట్లాగా అప్పుడు కూడా సిట్టింగ్ జడ్జి వేయకుండా రిటైర్డ్ జడ్జిలు వేస్తారు. చూస్తున్నాం చాలా కమిషన్లకు జడ్జీలను సిఫార్సు చేయమంటే వాళ్ళు చేస్తారు, వాళ్ళు వేస్తారు. కానీ రాజకీయ ప్రమేయం ఉన్న కేసుల్లో సిట్టింగ్ జడ్జిని ఎప్పుడు కూడా ఒక ఎంక్వైరీ అధికారిగా వేయలేదు, హైకోర్టు వేయలేదు, సుప్రీంకోర్టు వేయలేదు. వేయడం తప్పు, వేయరు కూడా అంటున్నాను. కానీ కేసులు కూడా ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసిన కేసు, మళ్ళీ ఢిల్లీ సుప్రీంకోర్టులో కేసు వేసారు. ఇది ఏమవుతుంది, ఈ రెండు కూడా కలిసిపోతే సరైనది కాదని చెప్పి దీన్ని కొట్టేస్తారు, ఏదో ఒకదాన్ని కొట్టేస్తారు కదా, అక్కడ ముగించుకొని ఇక్కడ రమ్మంటారు. కనుక ఇవాళ రాజకీయం కోసం రాజకీయం చేస్తున్న ఈ పార్టీలన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే ఎక్కడ పడితే అక్కడ ఏ వేదికను పడితే ఆ వేదికను వాడుకుంటున్నాయి. అందుకనే మాట్లాడితే సిట్టింగ్ జడ్జితో విచారణ అంటారు రాజకీయ పార్టీ, మాట్లాడితే సిబిఐ విచారణ అంటారు. వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించి వ్యవస్థలు మొత్తం నాశనం చేసి ఇవాళ ఈ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మొత్తం మీద రాజకీయ గందరగోళాన్ని దారితీస్తుంది. లడ్డు తరం పక్కన పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న కాంట్రాక్టులలో లేనిది చాలా వాటిల్లో కుంభకోణాలు ఏమిటి, నియామకాల నుంచి మొదలు పెడితే అనేక కుంభకోణాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ మహానగర బడ్జెట్ 5,000 కోట్లు అవుతే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా 5,000 కోట్ల బడ్జెట్ ఉన్నది. ఈ 5,000 కోట్ల రూపాయలలో ఎంత పెద్ద అవినీతి జరుగుతుంది, వీటన్నిటి గురించి కూడా సమగ్ర విచారణ జరిపించడానికి ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వమే ముందుకు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని మీరు ఎంక్వైరీ వేయాలి. నిష్పక్షపాతంగా ఎవరు తప్పు అయితే వాళ్ళని శిక్షించాలి. రాజకీయ నాయకులను బాధ్యం చేయకండి. రాజకీయ నాయకులు పైనుంచి ఇవన్నీ కమిషనర్ నియామకం నుంచి మొదలు పెడితే, ఈఓ నియామకం నుంచి మొదలు పెడితే, కమిటీ ధర్మకర్తృత్వ మండలి నియామకం నుంచి మొదలు పెడితే అన్నీ చూస్తుండొచ్చు. కానీ జరిగిన అవినీతి అక్కడ కదా, మన భక్తుల డబ్బులు కదా, నిలువుదో పిడిచిన భక్తుల డబ్బుల్నే వీళ్ళు వాళ్ళ పలహారం చేస్తున్నారు. కనుక అది ఎవరైనా ఎంత పెద్ద ఉన్నత స్థానంలో ఉన్నా వాళ్ళు చేస్తే దాని మీద చర్య తీసుకోవడానికి నిష్పక్షపాతంగా కేంద్ర ప్రభుత్వమే ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేయాలి. ఆ విచారణ తేలిన దాన్ని బట్టి ఎంత పెద్దవాళ్ళైనా దోషులను శిక్షించాలి, నిందితులను శిక్షించద్దు. నిందితుడు నిందితుడే, నిందితుడు నేరస్తుడిగా మారిన తర్వాత కదా, నేరస్తుడిగా రుజువైన తర్వాత శిక్షించడం.
కనుక ఈ మాటలు కట్టిపెట్టి, వట్టి మాటలు కట్టిపెట్టోయి గట్టి మేలు తలపెట్టబోయ్ అని గురజాడ అప్పారావు గారి సూక్తిని అనుసరిద్దాం. ఇవాళ వీళ్ళు చేయాల్సిన పని ఎక్కడ ఏం జరిగింది అనేది సమగ్రమైన, ఒక్క లడ్డుది కాదు, మొత్తం అవినీతి కుంభకోణాలు బయట తీయాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం జరుగుతుందో దాన్ని ఎంక్వైరీ ద్వారా చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని ప్రజలందరూ కోరుతున్నారు. దాన్ని గమనించాలని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని ఇంకా పొడిగించకుండా రాజకీయ పార్టీలు అనవసరంగా ప్రజల మనోభావాలను, భక్తుల మనోభావాలను దెబ్బతీయొద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ చర్చకు ఒక మంచి ముగింపు కావాలని కోరుకుంటున్నాను. నమస్కారం.